నమస్తే, B T V seven న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, వాయనాడు బాధ్యతలను పరామర్శించిన ప్రధాని నరేంద్ర మోదీ. దువ్వాడ శ్రీనివాస్ వివాదం కీలకంగా మారింది. మాధురి కారు ప్రమాదం, తీవ్ర గాయాలు, హుటాహుటిన ఆసుపత్రికి తరలింపు.
ఎవరు లేరండి, ఒక్కలేని కారులో ఉన్నారు.
సెవెన్ హిల్స్ హాస్పిటల్ ఆరో అంతస్తులో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. యాజమాన్య నిర్లక్ష్యం కారణంగా అగ్ని ప్రమాదం జరిగిందని ఆరోపణ. తక్షణమే యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని రోగులు డిమాండ్ చేశారు. విజయవాడలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మ్యూజియంపై దాడి చేసిన దుండగులు. దానికి మద్దతుగా విశాఖ ఉత్తర నియోజకవర్గంలో కేకే రాజు ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, బాబా సాహెబ్ అంబేద్కర్, అంబేద్కర్ అమర్ రహే. జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్. కొన్ని దుష్ట శక్తులుగా జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై జగన్.
ముద్దు బిడ్డ భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశానికి చేసిన సేవలు, స్వాతంత్రానంతరం స్వాతంత్ర భారతదేశంలో ప్రజాస్వామ్యయుతంగా ఏ విధంగా అణగారిన వర్గాల అభ్యున్నతి సాధించి ప్రగతి పద పదంలో పయనించాలి, ఎందరో త్యాగజీనుల ప్రాణ త్యాగాల ఫలితంగా సాధించుకున్న స్వాతంత్ర భారతదేశం ఏ విధంగా అభివృద్ధి పయనంలో ముందుకు పయనించాలని దశ దిశ నిర్దేశించే విధంగా ప్రపంచంలో ఉన్న అన్ని రాజ్యాంగాలని కూడా క్రోడీకరించి ఒక అద్భుతమైన పవిత్రమైన రాజ్యాంగాన్ని అందించడమే కాకుండా భారతదేశ న్యాయశాఖ మంత్రిగా కూడా ఈ దేశానికి ఆయన అనేక సేవలు అందించారు.
లోగులు ఎత్తాను, లోగులు పైకి ఎత్తాను.
ఒక భారతదేశమే కాదు, ప్రపంచ దేశాల్లో ఎందరో మేధావులు ఈరోజు అంబేద్కర్ గారిని ఒక దేవుళ్ళ కొలుస్తారు. ప్రపంచ దేశంలో ఎలాంటి సంస్కరణలు జరిగినా ఈరోజు అంబేద్కర్ గారి రాజ్యాంగం గురించి, భారతదేశ రాజ్యాంగం గురించి ప్రస్తావన లేకుండా కానీ ఉండే పరిస్థితులు లేవు, ఉండని పరిస్థితులు లేవు. అలాంటి మహనీయుని విధంగా స్టాట్యూ ఆఫ్ ఈక్వాలిటీని ఈ సమాజానికి చాటే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నడిబొడ్డిన విజయవాడలో ఒక అద్భుతమైన అంబేద్కర్ గారి యొక్క స్మారక మ్యూజియాన్ని, అంబేద్కర్ యొక్క దేశంలోని అతిపెద్ద విగ్రహాన్ని కూడా ఆవిష్కరించడం జరిగింది. అలాంటి మహనీయుని యొక్క మ్యూజియంలో చొరబడి ఆ మ్యూజియాన్ని ధ్వంసం చేసే కార్యక్రమాన్ని చేయటం అనేది చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం, చాలా విచారించదగ్గ విషయం. ఆ దుశ్చర్యని ఖండిస్తూ నిరసనగా శాంతియుతంగా ఈరోజు విశాఖపట్నంలో అందరూ కూడా శాంతియుతంగా డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ బిఆర్ అంబేద్కర్ గారి అభిమానులు కానీ, ఆయన ప్రేమించేవారు కానీ, దేశభక్తులు కానీ ఈరోజు శాంతియుతంగా విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ఈ క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఒక దళిత జాతికే కాదు, బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు యావత్ భారత జాతికి కూడా ఆదర్శపాయులు, ఈ దేశానికి ముందు బిడ్డ. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే దీన్ని తప్పకుండా బేషరతుగా ఎవరైతే ఈ దుశ్చర్యకు పాల్పడ్డారో వారిని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మ్యూజియాన్ని కానీ ఆ చరిత్రను కానీ భావితరాలకి తెలిసే విధంగా అందరూ కూడా అంబేద్కర్ గారి యొక్క ఆలోచన ధోరణిని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం.
తిరుమల శ్రీవారిని దర్శించుకున్న తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క.
దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనార్థమై ఇక్కడ రావడం జరిగింది. వారి ఆశీస్సులు ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల పైన, అట్లాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరిపైన ఉండాలని వారి పథకం, అట్లాగే పాడి పంటలు కూడా రెండు రాష్ట్రాలు కూడా ఎటువంటి కరువు కాటకాలు లేకుండా సుభిక్షంగా ఉండాలని ఆశీర్వదించి
సార్ కొంచెం జరుపుకోండి.
I know why you are laughing. Very bad అని స్కిడ్ అవుతున్నారు.
ఆ, ఇట్లా దీనిపైన వచ్చేయండి సార్, మ్యాట్ పైన, మ్యాట్ పైన.
మీరు కొంచెం జాగ్రత్త.
Thanks sir.
కర్ణాటకలోని తుంగభద్ర డ్యాం గేట్ కొట్టుకుపోయిన సంఘటనపై ఏపీ మంత్రి పయ్యావుల కేశవ్ స్పందించారు.
తుంగభద్ర డ్యాం గేటు కొట్టుకుపోయింది అనేటువంటిది తెల్లవారుజామున తెలిసిన వెంటనే రాష్ట్రంలో ఉన్నటువంటి ఉన్నతాధికారులందరినీ కూడా అప్రమత్తం చేయింది చేయడం జరిగింది. దాని తర్వాత డ్యాం అధికారులతో మాట్లాడి ఏం జరిగింది అనేటువంటి తెలుసుకుని తెల్లవారుజామున ఎప్పుడో గేటు కొట్టుకుపోవడం, దాని నుంచి పెద్ద ఎత్తున నీరు వృధాగా నదిలేకపోవడం జరుగుతూ ఉంది. అనంతపురం, కర్నూలు జిల్లాలకి గుండెకాయ లాంటిది ఈ తుంగభద్ర డ్యాం. దీన్ని నమ్ముకుని లక్షలాది మంది రైతులు మిరప పంటల్ని వేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకుని సాధ్యమైనంత త్వరలోనే దీన్ని రెస్టోర్ చేయడానికి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆదేశించారు.
అది ఆ డ్యామ్ అత్యంత పురాతనమైనటువంటి డ్యామ్ కావడంతో ఆ డిజైన్ అక్కడ స్టాప్ లాక్ గేట్ అరేంజ్మెంట్ కూడా అందులో డిజైన్ లేకపోవడం మనకు నష్టం కలిగించేటువంటి అంశం. స్టాప్ లాక్ గేట్ ఏంటి అంటే ఇట్లాంటి విపత్కర పరిస్థితులు వచ్చి ఏదైనా గేట్లు కొట్టుకుపోయినప్పుడు ప్రత్యామ్నాయంగా ఇంకో గేట్ ని దించుకునేటువంటి అవకాశం పూర్వక ఈ కొత్తగా వచ్చేటువంటి డ్యాముల్లో డిజైన్ చేస్తా ఉన్నారు. అట్లాంటి అవకాశం ఆ డ్యాంలో లేకపోవడం మూలాన నీరు వృధాగా పోతా ఉంది. అయితే ఆ డ్యాంలో బాగా పరిపూర్ణమైనటువంటి అవగాహన కలిగినటువంటి వ్యక్తులు, సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉండి రిటైర్ అయిన వ్యక్తులు కన్నయ్య నాయుడు గారు, ఇట్లాంటి వ్యక్తులందరినీ కూడా సంప్రదించడం జరిగింది. అక్కడ ప్రత్యామ్నాయంగా ఎమర్జెన్సీగా గేట్లని మనం తయారు చేసుకుని తాత్కాలికంగా ఆ నీటిని నిలిపేదానికోసం చర్యలు తీసుకోవడానికి అన్ని ప్రణాళికలు కూడా సిద్ధం చేయడం జరుగుతోంది. ఇంకా ఏమైనా ప్రత్యామ్నాయాలు ఉన్నాయా? రబ్బర్ డ్యాముల్ని తెచ్చి ఇమీడియట్ గా అడ్డం పెట్టొచ్చా? ఇట్లాంటి ప్రత్యామ్నాయాల మీద కూడా ఉన్నతాధికారులు విజయవాడలో దాని మీద పనిచేస్తా ఉన్నారు. ఏది ఏమైనా కూడా ఇది అత్యంత బాధాకరమైన అంశం. ఒక రాయలసీమ వాసిగా ఉదయాన్నే ఈ వార్త విన్న వెంటనే ఎంతో ఆందోళనకు గురి కావడం జరిగింది. ఎందుకంటే దీన్ని నమ్ముకున్నటువంటి లక్షలాది మంది రైతుల జీవితాలకు సంబంధించింది కాబట్టి ప్రభుత్వం పూర్తి స్థాయిలో దీని మీద దృష్టి పెట్టింది. ఇది మన ప్రభుత్వం కాదు, తుంగభద్ర డ్యామ్ చేయాలి కాబట్టి, బోర్డు అధికారులు చేయాలి కాబట్టి వాళ్ళకి అన్ని సహాయ సహకారాలు అందించమని ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. దాని ప్రకారం ఇప్పటికే చర్యలు ప్రారంభమయ్యాయన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటున్నాం. తప్పకుండా అక్కడికి ఎన్ని మార్గాలు ఉన్నాయో అన్ని మార్గాల్ని అన్వేషించి ఈ ప్రభుత్వం ఆ నీటిని వృధా కాకుండా ఆపేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇది ఇప్పటిదాకా ఉన్నటువంటి విషయాన్ని అందరినీ అందరితో పంచుకోవాలనుకుంటున్నాం. ఆందోళనకు గురి కావద్దండి, ప్రభుత్వం ఆ పనిలో ఉంది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్రంలో అర్హులైన ప్రతి ఒక్కరికి తెల్ల రేషన్ కార్డు అందజేస్తాము అన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. గుంటూరు జిల్లాలో భారీ గంజాయి పట్టివేత, అక్రమంగా తరలిస్తున్న ఐదుగురు వ్యక్తులు అరెస్టు చేసిన పోలీసులు.
చూసినట్టయితే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలనేటువంటి దృఢ సంకల్పంతో మన ప్రభుత్వం వారు తీసుకున్నటువంటి నిర్ణయాలకు అనుగుణంగా మా యొక్క సెబ్ కమిషనర్ శ్రీ రవిప్రకాష్ ఐపీఎస్ గారు, అలాగే గుంటూరు జిల్లా ఎస్పీ శ్రీ సతీష్ కుమార్ ఐపీఎస్ గారు, అలాగే మాకు ఈ యొక్క టీమ్స్ అన్నిటికి కూడా ఇన్ఛార్జ్ అయినటువంటి సెబ్ టీమ్ ఇన్ఛార్జ్ అయినటువంటి మహేష్ రాజు గారు ఐపీఎస్, వీరి ఆదేశాల మేరకు మా యొక్క గుంటూరు జిల్లా సెబ్ టీమ్స్, అలాగే మంగళగిరి ఎస్సీబీ సిఐ గారు, వీళ్ళకి తోడుగా ఎస్టీఎఫ్ టీమ్స్ అన్నీ కూడా కలిసి ఈ యొక్క డ్రగ్స్ని నిరోధించేటువంటి క్రమంలో నిన్న కాజా టెక్ చెక్ పోస్ట్ దగ్గర చెక్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మరి వీళ్ళ యొక్క తనిఖీలు చేస్తుండగా ఒక స్కార్పియో కారు ఒకటి, అలాగే స్విఫ్ట్ డిజైర్ కారు ఒకటి అనుమానాస్పదంగా రావడంతో వాళ్ళని చెక్ చేసి వాళ్ళని అదుపులో తీసుకుని లోపల తనిఖీ చేయగా సుమారుగా రెండు వందల ముప్పై కేజీల గంజాయి ప్యాకెట్ల రూపంలో ఉంది. అలాగే దాంట్లో ఐదుగురు వ్యక్తులు కూడాను రెండు కార్లలో ఉన్నారు. వాళ్ళని అదుపులోకి తీసుకొని జరిగిన విషయాలను కూడాను తెలుసుకుంటే వీళ్ళు మనకి కాకినాడ జిల్లా పాయకరావుపేట అంటే మనకి తుని నియర్ బై తుని దగ్గరలో నుంచి వాళ్ళు పర్చేజ్ చేసి తీసుకొని తమిళనాడు రాష్ట్రానికి వెళ్తున్నట్టుగా మనకి సమాచారం వచ్చింది. దాని మీద వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకొని ఆ వెహికల్స్ అన్నింటినీ కూడా సీజ్ చేసి ఆ మాల్ ఏదైతే రెండు వందల ముప్పై కేజీల గాంజాయి ఉందో దాన్ని కూడా సీజ్ చేసి వారి దగ్గర మరి ముప్పై నాలుగు వేల రూపాయల ఐదు వందల ముప్పై రూపాయలు ముప్పై నాలుగు వేల ఐదు వందల ముప్పై రూపాయల క్యాష్ కూడా ఉంది. దాంతోపాటు ఈ ఆరు సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా వీళ్ళ ముద్దాయిలను అక్కడ పరిశీలించిన మీదట వాళ్ళని అడిగితే మొదటి ముద్దాయి అమీర్ అని, అలాగే రెండు కాళాయి ముదన్ అని, మూడు షేక్ అబ్దుల్లా ఫారూక్, నాలుగు కార్తికేయన్, ఐదు మలిగిరా మల్లి మల్లికార్జున్ మల్లికార్జున్ ఇలా ఐదుగురు కూడాను మరి తక్కువగా ఇక్కడ గంజాయిని కొని అధికంగా అక్కడ అమ్ముకోవడానికి గాను వాళ్ళు ఇదే మొదలుపెట్టారు. ఇంకా ఇంటరాగేషన్ చేసి వాళ్ళ యొక్క పూర్వపరాలను కూడా తెలుసుకొని ఇంకా ముందు ముందు వీళ్ళు ఏమేమైతే ఇంతకు ముందు ఏమైనా చేసి ఉన్నారో వాటి మీదను, అలాగే వీళ్ళకి ఎలా వచ్చింది, అలాగే దీన్ని ఎలా డిస్పోజ్ చేస్తున్నారు అనే దాని మీద కూడాను దర్యాప్తు కొనసాగుతూ ఉంది. మరి ఏదైతే ఇప్పుడు ఈ జిల్లాలో అక్రమంగా ఏదైతే నార్కోటిక్ డ్రగ్స్ ఉన్నాయో వాటన్నిటి మీద మరి ఆల్మోస్ట్ ఉక్కుపాదం మోపుతున్నట్టుగానే మన అధికారులు ఇచ్చిన ఆదేశాల మేరకు అందరం కూడా పనిచేస్తూ ఉన్నాం. మరి ఈ మధ్యనే పరిశీలన చూసినట్టయితే మా సెబ్ నుంచి దరిదాపు ఒక తొమ్మిది మంది దాకా అరెస్ట్ చేయడం, అలాగే.
ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ అనకాపల్లి జిల్లాలో వందలాది మంది దళిత నాయకులు రాస్తారోకో నిర్వహించారు.
వర్గీకరణ
ఇండియన్ మిషన్ ముందు రావడం జరిగింది. అంబేద్కర్ ఇండియన్ మిషన్ ఆధ్వర్యంలోని ఈ వర్గీకరణ అనే అంశాన్ని మనం పూర్తిగా వ్యతిరేకించి దీన్ని అడ్డుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈ ఈ రాష్ట్రంలోని, ఈ దేశంలోని అతిపెద్ద సంఘంగా ఏర్పడిన సంఘం ఏంటంటే అంబేద్కర్ ఇండియన్ మిషన్. జెండా ఎజెండా రెండు వేల పదకొండులో స్టార్ట్ అయిన ఈ సంఘం ఒక జెండా ఎజెండాతో ముందు రావడం జరిగింది. ఆ జెండా ఎజెండాలోనే మన మూడో అంశం ఈ వర్గీకరణ అంశాన్ని అంశాన్ని ఎదుర్కొంటామని చెప్పి చెప్పి ఆ విధంగా మనం తీర్మానం చేసుకోవడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఏబీసీ వర్గీకరణ జరగకూడదు, మాలకు అన్యాయం జరగకూడదు. ఎందుకంటే ఇక్కడ మనం మాట్లాడడం కూడా ఎక్కువ సమయం లేదు, ఎందుకంటే ఆయన సీనియర్ నాయకులు ఉన్నారు, ఆయన సందేశం మనం విన్న తర్వాత ర్యాలీ కూడా ఒకటి ఉంది. అందువల్ల టైం టైం లేక మాట్లాడడం జ- జరగడం లేదు. మన అంతిమ లక్ష్యం ఏంటంటే మానవ మానవ పంతం వర్గీకరణ అంతం. మానవ పంతం, మానవ పంతం, మానవ పంతం. జై మాల, జై మాల, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి పివి సునీల్ కుమార్ గారి నాయకత్వం. మానవ పంతం. ఇదే మీ నినాదంతో మనం ముందు ముందుకు నడిచి ఈ వర్గీకరణ అంశాన్ని అడ్డుకునే అంశాన్ని ముందుగా పివి సునీల్ కుమార్ గారి నాయకత్వం రాష్ట్ర వ్యాప్తంగా ముందుకు తీసుకెళ్తామని సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
జై భీములు జోనల్ ఇన్ఛార్జ్ గారు. తర్వాత.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.